Telangana police special intelligence bureau అధిపతిగా పనిచేసిన ప్రభాకర్ రావు, ఆ తర్వాత రాధాకృష్ణన్ అనే ఉన్నతాధికారి, వీళ్ళిద్దరి ప్రోద్బలంతో లేదా ఆదేశాల మేరకు ఈ అక్రమ ట్యాపింగ్ అనే దానికి ఒక వ్యవస్థను నెలకొల్పి దాన్ని నిరంతరాయంగా తను ఏ హోదాలో ఉన్నా ఈ విభాగాన్ని మటుకు చూస్తూ వచ్చిన praneeth rao, వీళ్ళు కాకుండా అదనపు అధికారులుగా ఉన్నటువంటి భుజంగరావు, తిరుపతి అన్న, ఇలా అనేక పేర్లు ఇప్పుడు మనకు వినిపిస్తున్నాయి. ఇవి తెలంగాణ పోలీసుల్లో, వ్యాపార వర్గాల్లో, మీడియాలో, రాజకీయవేత్తల్లో సంచలనం లేపుతున్నాయి. అంటే విచ్చలవిడిగా టెలిఫోన్ ట్యాపింగ్ చేశారు. టెలిఫోన్ అంటే ఇప్పుడు ఆధునిక కాలంలో రకరకాల ఎలక్ట్రానిక్ పరికరాలను రహస్యంగా వింటూ సమాచారం సేకరిస్తూ వాటి ద్వారా రాజకీయంగాను, ఆర్థిక కార్యకలాపాల పరంగాను, లేకపోతే బ్లాక్ మెయిలింగ్ తరహాలోనూ కూడా ఒక పెద్ద మాఫియాను పోలిన కార్యకలాపాలు నిర్వహించారు. ఇవన్నీ కూడా పోలీస్ శాఖకు సమాంతరంగా పోలీసు విధులు నిర్వహిస్తున్నట్టుగా చేస్తూనే ఇవన్నీ కూడా చేశారని తెలుసుకుంటే చాలా చాలా దిగ్భ్రాంతి కలుగుతుంది. అసలు పౌరుల, మామూలు పౌరుల భద్రతకు, గోప్యతకు అసలు ఏమైనా రక్షణ అంటూ ఉందా ఈ వ్యవస్థలోని సందేహం కలుగుతుంది. అనుకోకుండా ఇది బయటకు వచ్చినటువంటి praneeth rao వ్యవహారం తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా ఎక్కడెక్కడికో తీసుకుపోతూ ఉంది. ఆఖరుకు ఇప్పటి ముఖ్యమంత్రి, గతంలో కా ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ రెడ్డి ఇంటి మీద ఎన్నికల సమయంలో ప్రత్యేకించి దగ్గరలో ఉండి నిఘా వేసి అన్ని సమాచారాలు కూడా తీసుకున్నారని చెప్ తెలు అని చెప్పినప్పుడు మరింత దిగ్భ్రాంతి కలుగుతుంది. మామూలుగా Indian telegraph act eighteen eighty five పద్దెనిమిది వందల ఎనభై ఐదు టె టెలిగ్రాఫ్ చట్టం సెక్షన్ ఐదు రెండు ప్రభుత్వం యొక్క అవసరాల రీత్యా పౌరుల భద్రత కోసం రహస్యంగా ఫోన్లను, అప్పుడు ఫోన్లు, ఇది టెలిగ్రాఫ్ యాక్ట్ అంటే ఇంకెప్పటిదో చూడండి, ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ ఆ చట్టం కింద ప్రభుత్వాలు ఫోన్లను వింటూ వస్తున్నాయి. ఇది ఏదో తీవ్రవాద కార్యకలాపాలు అరికట్టడానికని, లేకపోతే శాంతి భద్రతలని, లేదా దేశ వ్యతిరేక కార్యకలాపాల మీద కనిపెట్టడానికని రకరకాలుగా సమర్థించుకుంటున్న ప్రభుత్వాలు ప్రతిపక్షాల మీద, ప్రత్యర్థుల మీద, అలాగే కొన్ని శక్తుల మీద నిఘా వేయడానికి దీన్ని ఉపయోగిస్తూ వచ్చాయి. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది భారతదేశంలో పెద్ద పెద్ద రాజకీయ పరిణామాలకు, ప్రధ ప్ర ప్రభుత్వాలు, ముఖ్యమంత్రుల రాజీనామాలకు కూడా దారితీసిన సంగతి కూడా మనకు తెలుసు.
తెలంగాణలో కూడా ఇది ఒక దశలో పదిహేను రెండు వేల పదిహేనులో పెద్ద సంచలనం సృష్టించింది. కానీ ఇది వేరు. ఇది కూడా ఆ tele telegraph act section five two అయినప్పటికీ కూడా దానికి మళ్ళీ తర్వాత కాలంలో రెండు వేల ఏడులో మళ్ళీ దానికి కొన్ని నియమ నిబంధనలు చేరుస్తూ four one nine section four one nine అనే ఇంకోటి మనం చేర్చారు. తర్వాత ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఎలక్ట్రానిక్ పరికరాలు రకరకాలైనవి, ఈ మొబైల్ ఫోన్లు, తర్వాత జీమెయిల్ ఇవన్నీ వచ్చిన తర్వాత సెక్షన్ సిక్స్టీ నైన్ అన్నది ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్, దాన్ని కూడా దీనికి జోడించారు. ఎన్ని ఉంటే ఏముంది నిబంధనలు? అసలు భారత రాజ్యాంగం ఇరవై ఒకటవ అధికరణం పౌరుల వ్యక్తిగత గోప్యతకు లేకపోతే వాళ్ళ భద్ర వాళ్ళ సొంత స్వేచ్ఛకు భంగం కలిగించకూడదని చెప్తుంది. కానీ దీని ప్రకారం ఎవరి ఫోన్ అయినా వినొచ్చు, కాకపోతే హోంశాఖ అనుమతి తీసుకోవాలి. ప్రభుత్వాలు ఎందుకు చేయాలని అది కూడా ఒక రొటీన్ వ్యవహారంలాగా మారిపోయినందుకు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూనే ఉంటాయి, జరుగుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే దాన్ని ఒక భారీ వ్యవస్థగా మార్చేశారు. ఇందుకోసం ఇజ్రాయెల్ నుంచి పరికరాలు తెప్పించారు. ఎవరో కొన్ని అవసరమైన వాళ్ళ ఫోన్లు వినటం కాకుండా తమకు ఇష్ట ప్రకారం కూడా ఆఖరికి వ్యాపారవేత్తలు, హవాలా ట్రేడర్స్ ఉన్నారు, హవాలా మీద నిఘా వేయొచ్చు, కానీ ఆ పేరుతో వేసి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, రాజకీయవేత్తల కార్యకలాపాలు ప్రత్యర్థులవి విని వాళ్ళ మీద ఒత్తిడి తేవటం. ఈ విధంగా చూస్తే ఇందులో ఇంకొక న్యూస్ ఛానల్ I న్యూస్కు చెందినటువంటి శ్రవణ్ రావు అనే పేరు కూడా ఇప్పుడు ఇందులో చేర్చారు. ఈ ప్రభాకర్ రావు వీటికి ఎక్కువ కింగ్ మాస్టర్ మైండ్ అయినప్పటికీ ఆయన ఈ విషయం తెలియగానే నెమ్మదిగా జారుకుని అమెరికాలో ఉన్నారు. అమెరికా నుంచి ఆయన ఫోన్ చేసి ఎవరికో అధికారికి ఫోన్ చేసి సమర్థించుకునే ప్రయత్నం చేశారని, అయితే ఈ అధికారి మీరు ఏదైనా ఉంటే లిఖితపూర్వకంగా ఇవ్వండి, మాట్లాడండి అని చెప్పిన తర్వాత ఆయన ఇంకా తర్వాత ఫోన్ పెట్టేశాడని చెప్తున్నారు. జూలైలో ఆయన వస్తారని, మరి అది ఎంతవరకు తెలీదు. అయినా పోలీసులు అనేవాళ్ళు అప్పుడు ఇప్పుడు మీరు చేసినట్టే అప్పుడు మేము చేసాం, మాదే ఉంది, ప్రభుత్వాలు చెప్పిందే కదా అని వాళ్ళు సమర్థించుకుంటున్నారని ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళ పత్రికలో రాశారు. ఏదైనా సరే కనీసం ఒక ముప్పై మంది వ్యాపారవేత్తల మీద ఈ విధంగా అక్రమంగా నిఘా వేసి వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించి మొదటేమో మామూలు అధికారికంగా చట్ట ప్రకారం చేయటం, రెండు గంటలకు మించి దాంట్లో ఫోన్ వినే సదుపాయం ఉండదు, హక్కు అవకాశం ఉండదు. అందుకని అక్కడ మొదలుపెట్టి దీన్ని దానికి తర్వాత తగిలించడం, లేదా రెండు గంటలకు ఒకసారి ఆపి మళ్ళీ తీసుకోవటం, లక్ష రకాలైనటువంటి అక్రమ పద్ధతుల్లో దీన్ని ఒక పెద్ద యొక్క వ్యవహారంగా ఇది నడిపించారని తెలిసాక, మరీ ముఖ్యంగా ఇప్పటి ముఖ్యమంత్రి మీద కూడా ప్రత్యేకించి మొన్న ఎన్నికలకు ముందు నిఘా వేశారు అనేటటువంటి సమాచారం మరింత సంచలనం కలిగించింది. ఇప్పుడు ఆ praneeth rao, దీని అంతటికీ బాధ్యత వహించిన praneeth rao ఏమో కస్టడీలో ఉన్నాడు, ఇంకా కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. ఏ వన్గా ఉన్న ప్రభాకర్ రావు, ఏ టూగా ఉన్న రాధాకృష్ణ ప్రస్తుతం ఇంకా అందుబాటులో వాళ్ళు లేరు. వాళ్ళ కోసం కూడా లుకౌట్ నోటీసులు ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా విన్న తర్వాత ఇంత భద్రతా రాహిత్యం, ఇంత నిఘాలో ఎలా ఉన్నారు? నాకు అందరికీ తెలుసు, తెలంగాణలో అసలు మామూలు ఫోన్లలో మాట్లాడటానికి అధికార వర్గాలు, రాజకీయవేత్తలు, మీడియా వాళ్ళు కూడా కొంతమంది సంకోచించేవాళ్ళు. వాళ్ళు తప్పకుండా వాట్సాప్ ఫోన్లోనో లేకపోతే ఇంకో నెంబర్లోనో చేసేవాళ్ళు. ఆ రెండో నెంబర్ కూడా వీళ్ళు రకరకాల పద్ధతుల్లో తెలుసుకున్నారు అనమాట. అందుకనే ఇది ఒక చాలా దారుణమైనటువంటి భద్రతా రాహిత్యము. రెండో, దీని అంతటి ద్వారా ఏం సమాచారాలు వాళ్ళు పం పంచుకున్నారు, ఏవి దాచిపెట్టారు, ఎలాంటి కార్యక్రమాలకు దారితీసే దీని మీద పెద్ద దర్యాప్తు జరగాల్సి ఉంది. పైగా ఇక్కడ తాము సమాంతరంగా చేస్తున్నది, దీనికి అటు పోలీసులు అధికారికంగా చేస్తున్నది, రెండింటికి కూడా లింక్ ఉంది. కాబట్టి ఈ మొత్తాన్ని కూడా ఒక రెండు లక్షల ఫోన్లో ఎన్నో రికార్డులైనా ఏదో చెప్తున్నారు, వాటిని ధ్వంసం చేయడానికి తీసుకెళ్ళి మూసీలో పడేశారని, ఈ విషయం తెలిసిన తర్వాత వాటిని కొంతవరకు రికవర్ చేసే ప్రయత్నం చేస్తున్నారని రకరకాల వార్తలు ఊహకందని స్థాయిలో ఇదంతా కూడా నడిచింది. అమెరికాలో ఒకప్పుడు అప్పటి అధ్యక్షుడు నిక్సన్ అవతలి పార్టీ అభ్యర్థుల వాళ్ళ ఎన్నికల సన్నాహాలు, ఆ చర్చలు అవి వినటం కోసం, వాటిని వినడం కోసం రహస్య పరికరాలు అమర్చడం అన్నది చాలా ప్రపంచమంతా కూడా సంచలనం సృష్టించిన వాటర్ గేట్ కుంభకోణం. వాటర్ గేట్ కుంభకోణం అనగానే ఇవన్నీ గుర్తొస్తాయి. అది చాలా యాభై ఏళ్ల కిందటి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాటి ముచ్చట అది. యాభై ఏళ్లలో టెక్నాలజీ ఎంతో పెరిగింది, ఏదైనా తెలుసుకునే అవకాశం. ఇప్పుడు పెగాసస్ లాంటివి కూడా వచ్చాయి. పెగాసస్ మీద భారత పార్లమెంట్ కూడా అట్టుడికిన సంగతి మనకు తెలుసు. సుప్రీంకోర్టు దాన్ని అంతిమంగా కొంత విచారించినా వాళ్ళేమీ దాన్ని ఆపలేదు. సో పెగాసస్ తరహాలో ఇజ్రాయిల్ పరికరాలు తీసుకురావడం అన్నది ఇక్కడ కనిపిస్తుంది. ఒక దశలో ఆంధ్రప్రదేశ్లో కూడా గత ప్రభుత్వంలో ఈ ఇజ్రాయిల్ పరికరాలు తేవడానికి ప్రయత్నించారు అని అది తెప్పించారని కూడా మమతా బెనర్జీ బెంగాల్ ముఖ్యమంత్రి చెప్పారు. ఇవన్నీ ఎలా జరిగాయో మనం చూడాల్సి ఉంటుంది. కానీ బట్ ఇది చాలా ఆందోళనకరమైన, అభ్యంతరకరమైన, ప్రజాస్వామికమైన చర్య. దీంట్లో భాగస్వాములు ఎవరైనా సరే దీనికి మూల్యం చెల్లించాలి. వాళ్ళ ద్వారా అన్ని లోతుపాతులు తెలుసుకొని వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలి. ఇంకొకటి, ఇంత జరుగుతుంటే గుర్తించలేకపోయారా ఇతర అధికారులు, పోలీస్ అధికారులు? తెలిసినా అనుమతించారా? గుర్తించలేకపోతే అసమర్థత, తెలిసి కూడా అనుమతించి ఉంటే అది కూడా చట్టవిరుద్ధమైన పని. వీటన్నిటినీ కేవలం ఏదో చర్యలు, శిక్షలు వాటి కోసమే కాకుండా భద్రతను, గోప్యతను, రాష్ట్ర ప్రయోజనాలను, ప్రజల యొక్క స్వేచ్ఛను కాపాడడం కోసం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం, ఖచ్చితమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.